అదే
ఎగిరింది చూడు. అంతే, అంతకు మించి లేదు. అది మడతలేసింది కదా.
మన ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజలందరికీ వారి తరపున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు పోలీసు కవాతు వాహనంలో పెరేడ్ యొక్క గౌరవ వందనాన్ని స్వీకరించడానికి ముందుకు వెళ్తూ ఉన్నారు. తిరిగి చూడడమే కాదు, భవిష్యత్తును కూడా.
మతము, కులము వివక్షత లేకుండా భారతీయులందరూ ఒక్కటే. మనమందరం భారతీయులం, మన మతం భారతీయం, మనమందరం.
నెల్లూరు జిల్లా పరిపాలనాధికారి గారికి క్రమశిక్షణగా క్రమ పద్ధతిలో కవాతు నిర్వహిస్తూ వారు గౌరవవందనాన్ని ప్రదర్శిస్తూ పోతూ ఉన్నారు. సమాజ పరిరక్షణకు, శాంతి భద్రతల రక్షణకు అహర్నిశలు తమ జీవితాలను అంకితం చేసిన తాళ అభినందనలు తెలియజేద్దాం. బెలూన్లను ఎగరవేస్తారు. అదేవిధంగా శాంతి కపోతాలను కూడా ఎగరవేస్తారు. ప్రజల యొక్క స్వేచ్ఛకి, సమానత్వానికి ప్రతీకగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో స్వేచ్ఛగా సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ జిల్లా అధికారులందరూ కూడా శాంతి కపోతాలని ఆకాశంలోకి వదిలేరు. ఒక్కసారి అందరూ వారికి మరొక్కసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం.